Telangana సచివాలయంలో వాస్తు మార్పులకు శ్రీకారం చుట్టారు తెలంగాణ CM Revanth Reddy. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మాణం పూర్తి చేసుకున్న సచివాలయంలో కేసీఆర్ సీఎం హోదాలో పూర్తి స్థాయిలో ఆ సచివాలయంలో విధులు నిర్వహించలేదు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావటం, రేవంత్ రెడ్డి సీఎం కావడంతో అప్పటి నుంచి ఆ కొత్త సచివాలయంలోనే రేవంత్ రెడ్డి బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. రేవంత్ రెడ్డి కోసమే కేసీఆర్ సచివాలయం కట్టించినట్లయిందనే సెటైర్లు ఎన్నో వినిపించాయి. అయితే ఇప్పుడు ఆ సచివాలయంలో వాస్తు మార్పులకు రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. సచివాలయం నాలుగు వైపులా 4 గేట్లున్నాయి. ఎదురుగా బాహుబలి గేట్ను ఇప్పుడు మూసివేస్తున్నారు. కొత్త గేట్ ఏర్పాటు చేస్తున్నారు. దీనికోసం దాదాపు 3 కోట్ల వరకు ఖర్చు చేస్తున్నట్లు సమాచారం. వాస్తవంగా ఆ గేట్ నుంచి రాకపోకలు సాగించేందుకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతానికి ఆ గేట్ నుంచి రేవంత్ రెడ్డి రాకపోకలు సాగిస్తున్నారు. అయితే ఇంతలో ఏమైందో ఏమో గానీ ఇప్పుడు ఆ గేట్ను మూసివేస్తున్నారు. వాస్తు దోషాల కారణంగానే ఆ గేట్ను మూసివేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ గేట్ నుంచి రాకపోకలు సాగించడం వల్ల అనుకోని సమస్యలు వస్తున్నాయని, వాస్తుపరంగా బాగోలేదని అనుకోవటం వల్లే అక్కడ మార్పు చేర్పులు చేస్తున్నట్లుగా అర్థమవుతోంది. చిన్న చిన్న పనులు కూడా జాప్యమవుతూ ఉండటం, రాజకీయంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవటం వంటి వాటిని పరిగణనలోకి తీసుకున్న రేవంత్ రెడ్డి కొంతమంది పండితుల సలహా మేరకు సచివాలయంలో వాస్తు ప్రకారం మార్పు చేర్పులు చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు పండితుల నుంచి వచ్చిన సలహా మేరకు గేట్లు మార్చాలని డిసైడ్ అయ్యారట. త్వరలోనే దీనికి సంబంధించి పనులు ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సీఎంగా ఉన్న కేసీఆర్ కొత్త సెక్రటరీ కట్టాలని అనుకోలేదు. సికింద్రాబాద్ బైసన్ పోల్ గ్రౌండ్ దగ్గర నుంచి చాలా చూశారు. కానీ అవేవీ నచ్చకపోవడంతో ఇప్పుడున్న స్థలంలోనే పాత సచివాలయాన్ని కూల్చి కొత్త సచివాలయాన్ని నిర్మించారు.